Hi అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మునగాకు పొడి సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి మనం తినే కారానికి బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేవి ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కడిగి తడేం లేకుండా ఆరబెట్టుకున్న ఒక పెద్ద కప్పు వరకు మునగాకును ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మునగాకు అనేది మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకు అనేది ఇలా మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తడేం లేకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన కారం పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు వీటిని అన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మనం ముందుగా వేయించుకున్న పప్పులు, ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్టు, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసుకొని మూత పెట్టి ఒకసారి ఇలా కోర్సులాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మునగాకును కూడా ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం పొడిలోని వేడనేది తగ్గాక ఒక బౌల్లో వేసుకొని పెట్టుకున్నారంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ మునగాకుతోటి రోజు ఒక రెండు ముద్దలు తిన్నా చాలండి, ఎంతో ఆరోగ్యం. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన మునగాకు కారం పొడి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.